ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా India vs newziland మధ్య ఫైనల్ మ్యాచ్ జరగనున్నది. అయితే టీమిండియా అభిమానులను ఇది కాస్త కలవరపెడుతుంది. టీమిండియా అభిమానులను ఆదివారం భయపెడుతుంది. ఇప్పటివరకు ఐసీసీ ట్రోఫీల్లో ఆదివారం తప్ప మిగతా రోజుల్లో జరిగిన అన్ని ఫైనల్లో భారత్ గెలిచింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఐసీసీ ట్రోఫీ శనివారం జరిగింది. రెండు వేల రెండు ఛాంపియన్స్ ట్రోఫీ సోమవారం జరిగింది. రెండు వేల ఏడు టీ ట్వంటీ వరల్డ్ కప్ సోమవారం జరిగింది. రెండు వేల పదకొండు వన్డే వరల్డ్ కప్ శనివారం జరిగింది. రెండు వేల పదమూడు ఛాంపియన్స్ ట్రోఫీ సోమవారం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ వరల్డ్ కప్ శనివారం జరిగింది. అయితే ఈ ఛాంపియన్స్ ట్రోఫీలు టీమిండియానే సొంతం చేసుకుంది. అలాగే రెండు వేల సంవత్సరంలో ఛాంపియన్స్ ట్రోఫీ, అలాగే రెండు వేల పద్నాలుగులో టీ ట్వంటీ వరల్డ్ కప్, అలాగే రెండు వేల పదిహేడు ఛాంపియన్స్ ట్రోఫీ, అలాగే రెండు వేల మూడు ఛాంపియన్స్ ట్రోఫీ. అయితే ఇవే కాకుండా ఇరవై మూడు one day world cup finals ఆదివారం జరిగాయి. అయితే ఈ మ్యాచ్ల్లో టీమిండియా ఓడిపోయింది. అయితే ఈసారి ఛాంపియన్స్ ట్రోఫీ ఆదివారమే జరగనున్నది. అయితే దీంతో టీమిండియా క్రికెట్ అభిమానులకు ఆదివారం కాస్త కలవరపెడుతుంది. అయితే ఏమవుతుందో మరికొన్ని గంటలు వేచి చూడాల్సిందే. అయితే టీమిండియా అభిమానులు మాత్రం ఖచ్చితంగా న్యూజిలాండ్పై టీమిండియా ఘన విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్ళు బ్యాటింగ్లోను, బౌలింగ్లోను, అలాగే ఫీల్డింగ్లోనూ చాలా అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. కాబట్టి ఫైనల్లో టీమిండియానే గెలుస్తుందని క్రికెట్ ఫ్యాన్స్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. టీమిండియాలో బ్యాటింగ్ పరంగా చాలా బలంగా కనిపిస్తుంది. అలాగే బౌలింగ్ పరంగా కూడా చాలా పటిష్టంగా ఉందని క్రికెట్ అభిమానులు అంటున్నారు.